కాళేశ్వరం నుంచి కేసీఆర్ తప్పించుకునే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు కేంద్ర మంత్రి బండి సంజయ్. గతంలో కాళేశ్వరానికి అన్నీ తానే అన్న కేసీఆర్ ఇప్పుడు కేబినెట్ ఆమోదం అంటూ కొత్త పాట పాడుతున్నారని చెప్పారు. మరోవైపు కేసీఆర్ ఏం చేసినా కేబినెట్ ఆమోదంతోనే చేశారన్నారు ఈటల. అత్యవసరమైతే ముందు జీవోలిచ్చినా తర్వాత కేబినెట్ ఆమోదం తెలిపేదన్నారు. కాళేశ్వరంపై ఇద్దరు ఏమన్నారు ఇప్పుడు చూద్దాం.
సూత్రప్రాయంగా బ్లంట్గా చెప్తా ఉన్నా, కేసీఆర్ ఇట్లాంటి ఇష్యూస్ అన్నీ కూడా క్యాబినెట్లో పెట్టకుండా ఆనాడు కాలేదని చెప్పి వందసార్లు చెప్పి, నేను ఆనాడు మంత్రిగా ఉన్నా కూడా చెప్తున్నా, ఇప్పుడు బీజేపీ ఎంపీగా చెప్పట్లేదు, నేను ఆనాడు ఆర్థిక మంత్రిగా చెప్తా ఉన్నా. ఒక్కొక్కసారి ఎగ్జిక్యూటివ్ ఆర్డర్ ద్వారా కూడా వస్తాయి వస్తాయి వస్తుండొచ్చు. కొన్ని కొన్ని నిర్ణయాలు క్యాబినెట్ కొంచెం లేట్ అవుతుంది అంటే ఇవ్వాలనే జీవో ఇవ్వాలంటే ఇస్తారు కావచ్చు, కానీ రెక్టిఫికేషన్ కోసం మాత్రం మళ్ళీ ఆమోదం కోసం క్యాబినెట్కి పోతుంది. క్యాబినెట్ ఆమోదం పొందకుండా ఇట్లా జరగవు, గుర్తుపెట్టుకోండి. నేను ఈ మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో అంతకు వేరే ప్రాజెక్టులు ఏవైతున్నాయో అవన్నిటి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని కూడా మీ పేపర్లకు కావాలంటే మీకు పంపిస్తాను. ఇప్పుడు విచారణ జరుగుతూ ఉంది కాబట్టి పంపుతలేదు, కానీ తప్పకుండా డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీ ప్రెస్లకు పంపిస్తా, మీరు మొత్తం స్టడీ చేయండి, దాన్ని మొత్తం బయటపెట్టే ప్రయత్నం చేయండి. మొన్న నేను టీవీ నైన్కి పోయినా, నేను చూపించిన, ఇది ఉంది, మీరు ప్రసారం చేయమని చెప్పి.
సరే నేనే ఇంజనీర్ను, నాకంటే ఎక్కువ తెలుసా అని ఆ రోజు అన్నావు కేసీఆర్. ఇవాళ మరి ఇలా క్యాబినెట్ క్యాబినెట్ ఎందుకంటున్నావు? సబ్ కమిటీ సబ్ కమిటీ ఎందుకంటున్నావు? మరి రేవంత్ రెడ్డి సర్కారు ఇవాళ క్యాబినెట్ కమిటీ నివేదికను ప్రజలకు చెప్పొచ్చు కదా, సీక్రెట్ విషయం కావచ్చు, కానీ ప్రజలు ఇంత చర్చ జరుగుతున్నప్పుడు క్యాబినెట్లో నిర్ణయం జరగలేదు, సబ్ కమిటీ సంబంధం లేదు, అసలు క్యాబినెట్లో ఎప్పుడు పెట్టిర్రు, సబ్ కమిటీ ఎప్పుడు నివేదిక ఇచ్చింది, ఈ ప్రాజెక్ట్ ఎప్పుడు తయారు చేసారు? సబ్ కమిటీ నివేదిక రాదా? క్యాబినెట్లో తీర్మానం కంటే ముందే ప్రాజెక్టు కట్టు స్టార్ట్ చేస్తారా? డిపిఆర్ సబ్మిట్ చేయకముందే మీరు సిడబ్ల్యూసి ఎవ్వి పర్మిషన్ లేకుండానే మీరు ప్రాజెక్ట్ తయారు చేస్తారా? ప్రాజెక్ట్ నిర్మాణం ప్రారంభిస్తారా? మీ ఇష్టానుసారం డిపిఆర్ తయారు చేసుకుంటారా? మీ ఇష్టానుసారం బ్యారేజ్ కడతారా?